మెగా పేరెంట్ టీచర్స్ డే సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తాళ్లపూడి మండలం అన్నదేవరపేటలోని ప్రభుత్వ ఎలిమెంటరీ స్కూల్ మరియు హై స్కూల్, వేగేశ్వరపురం ప్రభుత్వ హై స్కూళ్లను సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి తరగతి గదుల్లో విద్యార్థులతో, తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. కలెక్టర్ కీర్తి చేకూరి విద్యార్థులతో మాట్లాడుతూ రోజుకు కనీసం ఆరు గంటలు నిద్ర తప్పనిసరి, చదువులో ఒత్తిడి కాకుండా ఆసక్తి పెంచాలని, వెనుకబడిన సబ్జెక్టుకు రెమీడియల్ క్లాసులకు తప్పక హాజరు కావాలని, అర్థం కానిదేమైనా ఉంటే శిక్షకులను అడగడంలో సంకోచం వద్దని అన్నారు. ఫిజిక్స్, ఇతర సబ్జెక్టులలో మార్కులలో వెనుకబడిన నిరుత్సాహం వద్దని, మీలో ప్రతిభ సాధన చేయడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధ్యమవుతాయని, ప్రతి పిల్లలో సృజనాత్మకత ప్రతిభ ఉంటుందని, దాన్ని వెలికి తీయాలని బాధ్యత ఆ బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవాలని అన్నారు. మీలో ఉన్న ప్రతిభ మీ భవిష్యత్తును నిర్మిస్తుందని అన్నారు. ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ కలిగి ఉండాలని, అప్పుడు తప్పక విజయం సాధించవచ్చునని ప్రోత్సహించారు. తల్లిదండ్రుల బాధ్యత అత్యంత ముఖ్యమంటూ విద్యార్థుల హాజరు శైలి, పిల్లల అభ్యసన ప్రక్రియపై తల్లిదండ్రులు ప్రతిరోజు పర్యవేక్షించాలని అన్నారు. ప్రభుత్వ స్కూళ్లలో నాణ్యమైన బోధన వలన ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లకుండా ఈ పాఠశాలలపైన ప్రజల విశ్వాసం పెరుగుతోందని, ఇందుకు ఈ పాఠశాలలే ప్రత్యక్ష నిదర్శనమంటూ అభినందించారు. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం వలన సానుకూల దృక్పథంతో ప్రయోజనకర చర్చలు జరిపినట్లు కలెక్టర్ కీర్తి చేకూరి తెలియజేశారు. సుమారు రెండు గంటల పాటు సానుకూల వాతావరణంలో ప్రొడక్టివ్ డిస్కషన్ జరిగినట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఒకే రోజున వెయ్యి ఐదు వందల డెబ్బై స్కూళ్లలో ఎంపీటీఎం నిర్వహించి రెండు పాయింట్ మూడు ఏడు లక్షల విద్యార్థులు, తల్లిదండ్రులతో ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. కలెక్టర్ కీర్తి చేకూరి క్లుప్త సందేశం: పిల్లల భవిష్యత్తు కోసం పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రభుత్వ భాగస్వాములుగా కలిసి కృషి చేయాలనే ప్రభుత్వ లక్ష్యంకు ఈనాటి సమావేశం సానుకూల స్పందన లభించిందని పేర్కొన్నారు. ఇదే స్ఫూర్తితో మన తూర్పుగోదావరి విద్యారంగాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా నిలుపుదామని పిలుపునిచ్చారు. ఈ మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో S S A project director S Subhashini, M E O Nehru, ప్రధానోపాధ్యాయులు రాధిక, బాలామణి, ఉపాధ్యాయులు, ఎస్డీఎంసీ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు మనము మెగా పీటీఎంలో భాగంగా తాళ్లపూడి మండలంలో రెండు స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. ఒకటి హై స్కూల్, ఒకటి ఇప్పుడే ఎలిమెంటరీ స్కూల్. సో హై స్కూల్లో డీటెయిల్డ్గా పేరెంట్స్ కూడా పేరెంట్స్తోని, టీచర్స్తోని, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. పిల్లలు చాలా వరకు చాలా విషయాలు కూడా ఆ, వాళ్ళ హోంవర్క్స్ గురించి, వాళ్ళ సిలబస్ గురించి, వీటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. పేరెంట్స్ కూడా ఆ, వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యలు పిల్లలతో మాట్లాడడం జరిగింది. టీచర్స్ కూడా ఇష్యూస్ చెప్పడం జరిగింది. సో చాలా మంచి ప్రొడక్టివ్ డిస్కషన్ టూ అవర్స్ జరిగింది. సో పేరెంట్ టీచర్ మీటింగ్ ఎలా అయితే జరగాలో అలా అందరూ కూడా ఓపెన్గా సమస్యలు చెప్పుకున్నారు. ప- పిల్లలకు సంబంధ సంబంధించిన ఇష్యూస్ కానీ, చదువు గురించి కానీ అన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. అది ఎలా అయితే, ఏ ఉద్దేశంతో అయితే మనం పేరెంట్ టీచర్ మీటింగ్ జరగాలో అలా జరిగింది. సో ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో కూడా ఇప్పుడే అందరూ భోజనం చేశారు. ఇక్కడ కూడా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ దగ్గర ఉన్నా సరే ఆటో పెట్టుకుని మరి వేరే ఏరియాస్ నుంచి ఈ స్కూల్కి వస్తున్నారని చెప్పారు. చాలా బాగా చెప్తున్నారు. సో ఇంకా మి- మిగతా స్కూల్స్ విజిట్ కూడా చేసి ఇలానే అన్ని స్కూల్స్ కూడా ఉండాలని మేము కా- కా- కార్యాచరణ చేస్తున్నాం.